గ్రేడింగ్ పేరుతో నెలకు పన్నెండు వందలు పన్నెండు వందలు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఆర్పీల వేతనం వేయడం, ఆర్పీల వేతనం గ్రేడింగ్ విధానం రద్దు చేయాలి. గ్రేడింగ్ విధానం రద్దు చేయాలి. గ్రేడింగ్ విధానం వచ్చిన ప్రతి ఒక్కరికి మా ఆర్పీల సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేము నిరసన చేపట్టడం
శ్రీనిధికి ఇచ్చినటువంటి అమౌంట్ను తిరిగి ఇవ్వాలి, ఇవ్వాలి. శ్రీనిధికి ఇచ్చినటువంటి అమౌంట్ను తిరిగి అభయహస్తానికి ఇచ్చినటువంటి అమౌంట్ను కూడా తిరిగి ఇవ్వాలి. అభయహస్తం అమౌంట్ను తిరిగి ఏపీ మెప్మా ఆర్పీస్ లో ఐక్యత. రద్దు చేయాలి గ్రేడింగ్ విధానాన్ని, రద్దు చేయాలి గ్రేడింగ్ విధానాన్ని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని, అమలు చేయాలి హెచ్ఆర్ పాలసీని.
అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరిమణులారా, మనం ఇక్కడ ఎందుకోసము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామనే విషయాన్ని ఇప్పటి వరకు మనకు మాట్లాడినటువంటి వక్తలు చెప్పడం జరిగింది. ప్రధానంగా మనకి ఏదైతే మార్ట్ ఉందో, మార్ట్ మహిళా మార్ట్ అనే పేరుతో అరవై ఐదు లక్షల రూపాయలు ప్రజల సొమ్మును ప్రజల దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి సొమ్ము అది అవినీతికి పాలైంది. ప్రజల దగ్గర నుంచి, సభ్యుల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి డబ్బులు తిరిగి చెల్లించాలనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. అట్లాగే ఈరోజు ఆర్పీలకు భద్రత లేదు అంటే వాళ్ళకి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మన ఉద్యోగం ఉన్నది. మనం చేస్తున్నటువంటి పనేమో వెట్టి చాకిరి, కానీ మనకు వస్తున్నటువంటి జీతం మాత్రము బొచ్చలాగా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు మాత్రమే వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మనకి జీతం కూడా లేనటువంటి సందర్భంలో సిఐటి నాయకత్వంలో మనం పోరాటం చేస్తే మీకు వేతనాలు అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం మనకి అంగీకరించింది. కానీ అంగీకరించినటువంటి పద్ధతుల్లో ఈ రోజు మన వేతనాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం అంటే మనకు పదివేల రూపాయలు ఇస్తామన్నారు, ఎనిమిది వేలు అన్న వస్తుంది అని చెప్పి మనం అనుకున్నాం. కానీ ఎనిమిది వేలు కూడా రాకుండా ఈరోజు రెండు వేలు, మూడు వేలు, రెండు వేల ఆరు వందలు రకరకాల పేరుతో మనకి కట్ చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మనకి గ్యారంటీగా కనీస వేతనము మనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈరోజు నిత్యావసర వస్తువులు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి దానికి అనుకూలంగా.
సభ్యులందరూ కూడా ఈ వారం రోజుల పాటు నిరాహార నిరసన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి మేము జిల్లా కమిటీగా అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్పీలందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎనిమిది వేల రూపాయలు కాకుండా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ మధ్యకాలంలో గ్రేడింగ్ పేరుతోన ఆర్పీలందరికీ కూడా ఎనిమిది వేల రూపాయలు కాదు కదా, తొమ్మిది వందల నుంచి ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వేలు లాగా మాకు అమౌంట్ వేయడం జరుగుతుంది. ఇది మేము ఖండిస్తున్నాము. అలాగే ఈ గ్రేడింగ్ విధానం ఏదైతే ఉందో ఆ గ్రేడింగ్ విధానాన్ని రద్దు చేయాలని, ముఖ్యంగా మహిళా మార్టుకు సంబంధించి మేము ఐదు టీఎల్ఎఫ్ల నుంచి అరవై ఐదు లక్షల రూపాయలను మేము పెట్టి మహిళా మార్టును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ నాలుగు నెలల నుంచి మహిళా మార్టు మూతపడడం జరిగింది. మాకైతే సభ్యులైతే ఖచ్చితంగా మేము కట్టినటువంటి అమౌంట్ ఏదైతే నూట యాభై రూపాయలు చొప్పున మేము ప్రతి గ్రూప్లో పదహైదు వందల పదహైదు వేల లాగా ఇవ్వడం జరిగింది. అరవై ఐదు లక్షల రూపాయలు ఏవైతే మేము మహిళా మార్టు కట్టామో అవి మాకు సభ్యులందరికీ కూడా తిరిగి ఇవ్వాలని మేము అనేక సందర్భాల్లో మేము ఎండీ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అయినా కూడా మాకు ఎలాంటి స్పందన లేనందున మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్పీలందరినీ కూడా ఈ మధ్యకాలంలో ఏంటంటే మేము ఒకటి అడుగుతున్నాము, మేము ఒకటి చెప్తున్నాము, రాజకీయ పార్టీలు ఏవైనా కావచ్చు, ఒకటి ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు. కానీ ఆర్పీలందరూ పదహైదు పదహైదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఆర్పీలందరూ కూడా పనిచేస్తున్నారు. వాళ్ళని ఏం అసలు ఏ పని కూడా చేయకుండా కూడా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు నియమించాలని చెప్పేసి రాజకీయ నాయకులు ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళంతకు వాళ్ళే నిర్ణయం తీసుకొని చేస్తున్నారు. కానీ ఆర్పీలను తొలగించేది, నియమించేది ఒక ఐక్య సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే అధికారం ఉంటుంది. కలెక్టర్లకు కానీ మినిస్టర్లకు కానీ ఏ రాజకీయ నాయకులకు కూడా ఆర్పీలను తొలగించే హక్కు, నియమించే హక్కు లేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. చాలా మందికి ఈ మధ్య కాలంలో నోటీసులు ఇవ్వడం జరిగింది ఆర్పీలను తొలగించాలని. వ్యక్తిగతంగా మెప్మా ఆఫీస్లో ఉన్నటువంటి వారు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాన్ని మేము ఖండిస్తున్నాము. ఎస్ఎల్ఎఫ్ తీర్మానాన్ని ఆమోదంలోకి తీసుకొని నియమించాలి, తొలగించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. ఏదైతే గ్రేడింగ్ విధానం ఉందో ఆ గ్రేడింగ్ విధానం రద్దు చేయాలి, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి, అర్హులైనటువంటి వాళ్ళని ప్రమోట్ చేయాలి సీఓలుగా ఆర్పీలని. అంతేకాకుండా నలభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా ఈ కార్యక్రమము ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కంటిన్యూగా ఏరియా వైడ్గా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. Thank you. నా పేరు ఎస్ ఉమాదేవి, జిల్లా కార్యదర్శి.